Vidyapravesh 3వ రోజు కార్యక్రమంలో భాగంగా మనకు లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్కి సంబంధించి కుటుంబాన్ని పరిచయం చేయడం. సో పిల్లలను ఒక్కొక్కరిని వాళ్ళ ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటున్నారు, అలానే వాళ్ళ యొక్క పేర్లు చెప్పమని అడగవలసి ఉంటుంది. సో ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ సభ్యుల పేర్లను తెలియచేస్తారు. దీనివలన వాళ్ళలో మాట్లాడే డెవలప్మెంట్ అనేది, అలానే ఆ భాషకు సంబంధించిన పరిజ్ఞానం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్కి సంబంధించింది. నెక్స్ట్ కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించిన అంశం. ఇందులో చూసి చెప్పండి. మనం మన పాఠశాలలో ఉన్నటువంటి కొన్ని రంగుల కార్డులను లేదా రంగుల వస్తువులను చూపించి వాటి యొక్క పేర్లను పిల్లలతో చెప్పించవలసి ఉంటుంది. సో ఒక్కొక్క రంగుకి సంబంధించినటువంటి ఆ రంగులను చూపించి అది ఎరుప, red, green, blue, yellow, orange ఈ విధమైన పేర్లను చెప్పించి, అలానే ఇంకా ఆ కలర్లకి సంబంధించినటువంటి వివిధ రకాల ఇతర వస్తువులను కానీ లేదా పక్షులను కానీ వాళ్ళు నిత్య జీవితంలో చూసేటువంటి ఏవైనా వస్తువులు, పక్షులు, జంతువులు ఇటువంటి వాటిని కూడా మనం అడిగి తెలుసుకోవచ్చు. సో పిల్లలతో దీనికి సంబంధించినటువంటి ఈ కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించి ఈ యాక్టివిటీని చేయించవలసి ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి యాక్టివిటీ ఫ్రీ ప్లే. సో ఇందులో భాగంగా అందుబాటులో ఉన్నటువంటి ఆట వస్తువులను పిల్లల ముందు ఉంచాలి. వాటితో వారికి నచ్చిన విధంగా ఆడుకోమని చెప్పాలి. టీచర్ విద్యార్థులను గమనిస్తూ ఉండాలి. ఒకే విద్యార్థి ఒకటి కన్నా ఎక్కువ ఆట వస్తువులను తీసుకున్నట్లయితే ఒక్కొక్కరిని ఒక్కొక్క ఆట వస్తువు మాత్రమే తీసుకోమని పిల్లలకు వివరించాలి. సో ఇందులో భాగంగా ఏంటంటే వాళ్ళకి నచ్చిన ఆట వస్తువును మన పాఠశాలలో అందుబాటులో ఉన్నటువంటి వాటిని తీసుకొని వాటితో విద్యార్థులను ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేను ఆటను ఆడుకోమని చెప్పవలసి ఉంటుంది. వాళ్ళు ఆడేటప్పుడు వాళ్ళు ఏ విధంగా ఆడుతున్నారో, వాళ్ళ తాలూకా ఫిజికల్ యాక్టివిటీస్, వాళ్ళకి ఏమైనా శారీరక లోపాలు ఏమైనా మనం గమనిస్తున్నామా, ఇలాంటివన్నీ కూడా ఇందులో గమనించవలసి ఉంటుంది. ఇది మనకు 90 రోజుల కార్యక్రమంలో మూడవ రోజు నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు.